జై శ్రీకృష్ణ. కలౌ స్మరణాన్ముక్తి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాము. పూర్వము పద్మపాదుడు అనే ఒక మహాభక్తుడు అడవిలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అంతలో ఒక వేటగాడు అటువైపుగా వచ్చి ఆ పద్మపాదుని చూసి ఆయన్ని తట్టి లేపి, ఏమయ్యా ఇక్కడ ఖాళీగా కూర్చుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు పద్మపాదుడు, నేను పని చేసుకుంటూ ఉన్నాను అని చెప్తాడు. ఏం పని చేస్తున్నావయ్యా, ఖాళీగా కూర్చొని పని చేస్తున్నావంటావేంటి అని వేటగాడు పద్మపాదునితో అంటాడు. ఆయన అమాయకుడని తెలుసుకొని పద్మపాదుడు వెంటనే, నేను తప్పిపోయిన నా పశువుని గురించి ఆలోచిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను అని చెప్తాడు. ఆ పశువు ఎలా ఉంటుందో చెప్పు, నేను ఈ అడవిలోనే ఉంటాను కదా, నాకు తెలుసు, ఎలా ఉంటుందో చెప్తే నేను వెతికి తీసుకొచ్చిస్తాను అని వేటగాడు పద్మపాదునితో చెబుతాడు. అప్పుడు పద్మపాదుడు, అది సగం మనిషిలాగా సగం మృగంలాగా ఉంటుంది అని వేటగాడితో చెబుతాడు. అలాంటి జంతువును నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదే అని వేటగాడు పద్మపాదునితో చెప్తాడు. నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, అలాంటి పశువు ఉన్నది ఈ అడవిలో తప్పిపోయింది అని చెప్తాడు. అలా అయితే నేను ప్రమాణం చేస్తున్నాను, సాయంత్రంలోగా ఆ పశువుని తీసుకొచ్చి నీకు వెతికి తీసుకొచ్చి ఇస్తాను, ఆ పశువు కనపడకపోతే నేను మరణిస్తాను అని చెప్పి ఆ వేటగాడు అక్కడి నుంచి వెళతాడు. వెళ్ళేటప్పుడు పద్మపాదుని అడుగుతాడు, దాని పేరు ఏంది స్వామి, ఆ పశువు పేరు అని అడుగుతాడు. అప్పుడు ఈ పద్మపాదుడు దాని పేరు నరసింహ అని చెప్తాడు. వెంటనే వేటగాడు నరసింహ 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 అనుకొని అడవంతా గాలిస్తాడు. సాయంత్రమైనా అతనికి ఆ నరసింహ కనిపించదు. అప్పుడు సాయంత్రం తను ఇక్కడ ఉరి వేసుకుందామని ప్రయత్నిస్తూ ఉండగా అప్పుడు నరసింహస్వామి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైతే, ఓ పశువా నువ్వా, నీకోసము అతను ఎదురు చూస్తున్నాడు రా అని తన మెడలోని ఉరితాడు పశువు మెడలో వేసుకొని లాక్కొని పద్మపాదుడి దగ్గర తీసుకుపోతాడు. అప్పుడు పద్మపాదుని పిలుస్తాడు. పద్మపాద లే, నీ పశువు వచ్చిందని చెప్తాడు. అతను కళ్ళు తెరిచి చూసేటప్పటికి అతని చేతిలో ఒక లాగుతున్నట్టుగా ఒక తాడు పట్టుకొని ఉంటాడు. ఏమీ కనిపించటం లేదు నాకు, ఏమి తెచ్చావు, అబద్ధం చెబుతున్నావు అంటే, లేదు చూడు, నువ్వు చెప్పినట్లే సగం మనిషి సగం మృగంలాగా ఉన్నది, ఇదని పచ్చటి పంచగట్టుకొని ఉంది పశువు, మెడలో రత్నాభరణాలు ఉన్నాయని చెప్తే అప్పుడు పద్మపాదుడు నమ్మి, స్వామి నేను ఎన్నో రోజులు తపస్సు చేస్తున్నాను, నాకు కనిపించలేదే, ఇతని వేటగాడి కనిపించావే అని అంటే అప్పుడు ఒక ధ్వని వినిపిస్తుంది పద్మపాదుడికి. పద్మపాద, నువ్వు ఇంకా అహంకారంతో ఉన్నావు, ఈ భక్తు ఈ వేటగాడు నిష్కల్మషంగా నా నిరంతరం నా నామస్మరణ చేస్తున్నాడు, ఎటువంటి ద్రోహచింతన లేకుండా నా నామస్మరణ చేశాడు, అతనికి ఎటువంటి అహంకారం లేదు, అందువల్ల అతనికి ప్రత్యక్షమైనాను. నువ్వు నీ అహంకారం ఏ రోజైతే చంపుకుంటావో అతను నీకు ఆనాడు నీకు ప్రత్యక్షమవుతానని చెప్పి అతను మాయమైపోతాడు. ఆ ధ్వని వినిపించదు. వెంటనే పద్మపాదుడు ఆ వేటగాడి కాళ్ళ మీద పడి నువ్వు ధన్యుడవు అని చెప్తాడు. మనము కూడా ఎటువంటి ద్రోహచింతన లేకుండా ఉంటే మనకు కూడా దేవుడు ప్రత్యక్షమవుతాడు అని దీనివల్ల మనకి అర్థమవుతున్నది.